మీడియా సోదరులకి మీకు అభినందనలు, శుభాభివందనాలు. ఈరోజు తెలంగాణలో మనం తొలి దశ, మలి దశ ఉద్యమాలు చేసి, ప్రాణత్యాగాలు చేసి, పదవుల త్యాగాలు చేసి సాధించుకున్న తెలంగాణ సాధించుకున్న తెలంగాణలో పది సంవత్సరాలు బీఆర్ఎస్ పార్టీ చేసినటువంటి నిర్వాకం KCR నాయకత్వంలో, దాని తదుపరి రేవంత్ రెడ్డి గారి నాయకత్వాన ఏర్పడ్డటువంటి ఇందిరా ప్రజాపాలన, శ్రీమతి ఇందిరాగాంధీ గారు ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు తీసుకున్నటువంటి యొక్క పేద ప్రజల యొక్క అభివృద్ధికి, దేశం అభివృద్ధికి తీసుకున్నటువంటి ఎన్నో కార్యక్రమాలను స్పిరిట్గా తీసుకొని ఇందిరా ప్రజాపాలనను తీసుకొచ్చినటువంటి రేవంత్ రెడ్డి గారు, అదే రకంగా తెలంగాణ బిడ్డలు ప్రాణత్యాగాలు చేసిన వందలాది మంది అని చలించి తెలంగాణ ఇచ్చినటువంటి సోనియా గాంధీ గారు వారి యొక్క తెలంగాణ ఇచ్చినటువంటి కాన్సెప్టును వారు దృష్టిలో పెట్టుకొని రేవంత్ రెడ్డి గారి ప్రజాపాలన, వారి యొక్క క్యాబినెట్ మంత్రివర్గం, వారి ప్రభుత్వం తెలంగాణలో చేస్తున్నటువంటి అభివృద్ధి కార్యక్రమాలను, ఎలక్షన్లో ఇచ్చినటువంటి హామీలను మరి అమలు పరుస్తూ ప్రజలలో మంచి చైతన్యం వస్తుంటే దాన్ని చూసి ఓర్వలేక KCR అండ్ KCR అండుకోలు, ముఖ్యంగా KCR కుటుంబం వాళ్ళే ముందేమో ఈ కార్యక్రమాలు ప్రజల్లో చేరి ప్రజలు ఆ అభివృద్ధిని ఆస్వాదిస్తున్నప్పుడు ఇచ్చినటువంటి ఆరు హామీలు, ఈ హామీల మీద మరి కొంతమంది ఈ సోషల్ మీడియాను పెట్టుకొని KCR బీఆర్ఎస్ పార్టీ దుష్ప్రచారం చేసి అందులో ఫెయిల్ అయిపోయినారు. ఫెయిల్ అయిన తదుపరి క్యాబినెట్ ర్యాంకులో ఉన్నటువంటి యొక్క KCR క్యాబినెట్ మంత్రి హోదాలో తెలంగాణను లూటి చేసి అప్పుల పాలు చేసినటువంటి KCR పది సంవత్సరాలు ఇప్పుడు కూడా తెలంగాణకి గుదిబండగా మారినాడు. స్టేట్ ఎక్స్చెక్కర్ ఈరోజు కూడా అపోజిషన్ లీడర్గా, క్యాబినెట్ మంత్రిగా, మంత్రి హోదాలో మరి జీతాలు తీసుకుంటూ కనీసం అసెంబ్లీ కూడా అటెండ్ కాకుండా ప్రజల విషయాలు ఇష్యూస్ని పట్టించుకోకుండా రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం తీసుకుంటున్న యొక్క మంచి కార్యక్రమాల్ని కనీసం మెచ్చుకోకపోయినా అట్లీస్ట్ మరి ఏదైనా సజెషన్స్ ఇవ్వడం కానీ అది చేయకుండా ఇప్పుడు తన మీద వచ్చేటువంటి యొక్క ఇప్పుడు ఈ నోటీసులు అయితేనేమి, అవినీతి మీద వచ్చేటువంటి యొక్క విషయాలైతేనేమి, ఫోన్ ట్యాపింగు, భూ కుంభకోణాలు, కాళేశ్వరము, మిషన్ కమిషన్ భగీరథ, కాకతీయ, ఈ దీని మీద వస్తున్నటువంటి యొక్క విచారణల్ని దృష్టి విచారణల్ని దృష్టి మళ్లించడానికి, ప్రజల దృష్టిని మళ్లించడానికి ఈ తతంగం ఇదంతా. ఇప్పుడు కూతురు లెటర్ రాసిందని మీడియా సోదరులకు కూడా కొంతమంది మీడియా వాళ్ళైతే ప్రత్యేకంగా రాష్ట్రంలో ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు జరుగుతున్నాయి. మరి ఉన్న వనరులతోనే KCR భ్రష్టు పట్టించినటువంటి తెలంగాణలో, అప్పుల రాష్ట్రంగా మార్చినటువంటి తెలంగాణలో ఇప్పుడు ఉన్నటువంటి నిధులతోనే, వచ్చే నిధులతోనే మరి రాష్ట్ర ప్రభుత్వం, రేవంత్ రెడ్డి గారి రాష్ట్ర ప్రభుత్వం వారి నాయకత్వంలో మరి సాగుతున్నటువంటి విషయంలో సందర్భంగా ఈ మరి కొంతమంది మీడియా కూడా అసలు సమస్యల్ని పట్టించుకోకుండా ఈ లెటర్ల మీద, కవిత లెటర్తో అయ్యేదేముంది? శేఖర్రావు ఎప్పుడు చంద్రశేఖరరావు ఎప్పుడో ప్రజలు కర్రుగాల్చి వాత పెట్టినారు అసెంబ్లీలో, పార్లమెంట్లో గుండు సున్నా ఇచ్చినారు. ఇంకా KCR ను KCR కూతురు లెటర్ రాసిందని, KCR ఏదో నోటీసులు వస్తే పోతాడా పోడని దాని మీద సమయం వ్యర్థం చేయవద్దని నేను మిత్రుల్ని కోరుతున్నా. KCR ఎంతటి పచ్చి మోసగాడంటే, అబద్ధాల కోరంటే నేను నాకు బాగా తెలుసు. అతని వెంబడి కొద్ది రోజులు మూమెంట్లో పనిచేసే వ్యక్తిగా, పార్లమెంట్ మెంబర్గా, మాజీ మంత్రిగా, రెండుసార్లు ఎమ్మెల్యేగా, జాతీయ ఎస్సీ ఎస్టీ కమిషన్ మెంబర్గా మరి నేను చూసా. కే KCR పరిస్థితి తెలుసు నాకు. డెబ్బై ఎనిమిదిలో నేను ఎమ్మెల్యే మంత్రిగా ఉన్నప్పుడు, ఎనభై మూడులో తను ఓడిపోయినాడు, నేను గెలిచా. నేను మరి కొంతమంది మిత్రులు మేము గెలిచినాం ఆ రోజుల్లో. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు నేను యాభై ఏడు సంవత్సరాల నా యొక్క రాజకీయ చరిత్రలో మరి నేను KCR గురించి నాకు బాగా తెలుసు కాబట్టి, KCR ఏమన్నాడు మూమెంట్ స్టార్ట్ చేయముందు, నేను నా ముసలిది ఇద్దరమే ఉన్నాము, నా కొడుకు కూతురేమో అమెరికాలో ఉద్యోగం చేస్తున్నారు, నా వేరే ఉద్దేశం నాకేం లేదు, పదవులు నాకు అవసరం లేదు, నా కుటుంబానికి లేదు మరి అని చెప్పిన వ్యక్తి దళితుని సీఎం చేస్తానన్నాడు, మూడు ఎకరాల భూమి ఇస్తానన్నాడు, ఇంటికో ఉద్యోగం అన్నాడు, డబుల్ బెడ్రూమ్ ఇళ్ళు అన్నాడు, సా సామాజిక న్యాయం, స్వయం పాలన, అదేవిధంగా నీళ్లు, నిధులు, నియామకాలని ఎన్నో కథలు చెప్పినాడు. అన్నీ అబద్ధాలే, పచ్చి అబద్ధాలు. అవి ఏమీ చేయకుండా వాటికి వ్యతిరేకంగా తన కుటుంబం వాళ్ళందరికీ ఉద్యోగాలు ఇచ్చేసినాడు. ఇంటికో ఉద్యోగం అయితే ఇవ్వలేదు కానీ తన ఇంట్లో మాత్రం అందరికీ ఇచ్చుకున్నాడు. అదే రకంగా ప్రభుత్వ భూములు, నిజాం భూములు, కాందిశీకుల భూములు, దేవాదాయ భూములు, మరి అదేవిధంగా వినోబా భావే సంబంధించిన భూములు, చివరికి అసైన్డ్ భూములను సైతం ఎస్సీ ఎస్టీ బీసీల నుంచి లాక్కొని ఆ భూముల్ని కూడా రియల్టర్లకు తన అనుయాయులకు కట్టబెట్టి క్విడ్ ప్రో కింద బాగా లక్షల కోట్లు సంపాదించి ఏ విధంగా తెలంగాణను తెరలు చేసిండో KCR. KCR ఏడ తెలంగాణ ప్రజలు జాగ్రత్త ఉండాలా. మీడియా మిత్రులకు కూడా మీకు దయచేసి మీరు మీకు తెలియనిది ఏమి కాదు, మీరు మీ ద్వారా కూడా ఈ అవినీతి మీద మీకు తెలుసు. ప్రధానమంత్రి గారు స్వయంగా తెలంగాణకు వచ్చినప్పుడల్లా మరి KCR గురించి, KCR కుటుంబం గురించి, అవినీతి గురించి ఉచ్చు బిగిస్తున్నాము, మేము చర్యలు తీసుకుంటున్నాము అని చెప్పి ఎన్నిసార్లు చెప్పినా కూడా ఇంతవరకు ఉచ్చు బిగించలేదు, చర్యలు తీసుకోలేదు. అయితే ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వం ద్వారా ఇప్పుడు ఈ యొక్క ఫోన్ ట్యాపింగ్ అయితేనేమి, అదేవిధంగా కాళేశ్వరం విషయంలో అయితేనేమి, ఎప్పుడైతే నోటీసులు వచ్చినాయో ఇదేదో ప్ర ఈ ప్రభుత్వమే చేసిందంటున్నారు. కానీ అతను చేసినటువంటి యొక్క అవినీతి ఏదైతే ఉందో దాని మీద చర్యలు తీసుకోవడానికి ఈ ఉపక్రమించినటువంటి సందర్భంలో ఇప్పుడు ఈ యొక్క లెటరు కూతురు లెటర్ రాసిందని ఈరోజు కూతురికి తెలియదా నేను అడుగుతున్నా కవితమ్మ. మరి ఆ రోజు మీ నాన్న అవినీతి చేస్తుంటే ప్రధానమంత్రి మాట్లాడుతుంటే అప్పుడు మీరేం మాట్లాడలే, అప్పుడు సామాజిక న్యాయం మీకు జ్ఞాపకం రాలే, అప్పుడు పూలే గారి విగ్రహం మీకు జ్ఞాపకం రాలే, అప్పుడు మీకు ముప్పై మూడు శాతం రిజర్వేషన్లు బీసీలకు ఉన్నప్పుడు మీ నాన్నగారు ట్వంటీ వన్ పర్సెంట్ తగ్గించినప్పుడు మీకు అప్పుడు తెలియలే. ఈరోజు మీరు మీ నాయన ఏం చేయలేదు, భౌగోళిక తెలంగాణ వచ్చిందని ఈరోజు మన అందరికీ తెలుసు. ఉర్దూలో సౌ చూవే కాకే బిల్లి హజ్కు గయట, పిల్లి వంద ఎలకలు తిని తీర్థయాత్రలు పోయినట్టుగా ఇప్పుడు నువ్వు మరి సన్నాయి నొక్కులు నొక్కితే ఎట్లనమ్మా? ఇది మీరు ఆడే నాటకంగా అనిపిస్తుంది. ఈ నాటకాలు ఆడించడంలో KCR దిట్ట. ఎందుకు అంటే KCR ఒక గోబెల్స్ ప్రచారకర్త. ఏదైనా అబద్ధం చెప్పిన అబద్ధాన్ని పదిసార్లు చెప్పి నిజం అనిపి మెప్పించేటువంటి యొక్క గోబెల్స్ ప్రచారకర్త. గోబెల్స్ కాలేజీకి ఇతను ప్రొఫెసర్ అని కూడా నేను చెప్పిన. అదేవిధంగా ఇతను పాపాల భైరవుడు.
ఈ పాపాల భైరవుడు చేసినటువంటి అవినీతి ఎంతోమంది ఉద్యమకారులు ప్రాణత్యాగాలు చేసినటువంటి కుటుంబాలను గుర్తు పట్టించుకోలే. కనీసం శ్రీకాంతాచారి గారి తల్లిని కూడా అట్లీస్ట్ కూతురు ఓడిపోతే ఇమీడియట్గా ఇచ్చిండు పోస్ట్, కానీ శ్రీకాంతాచారి గారి తల్లికి కూడా ఆయన చూడనటువంటి వ్యక్తి. మరి ఎంతోమంది రాజకీయంగా నాలాంటి వాళ్ళు ఎంత ఈయన చేతిలో మరి రాజకీయంగా దెబ్బతిన్నటువంటి విషయం మనందరికీ తెలుసు. మేమంతా పదవులు త్యాగం చేసినాము, ఆస్తులు అమ్ముకున్నాం. చాలామంది, నేనే కాదు ఎంతోమంది, ఆ పేర్లు చెప్పడం సబబు కాదు, చాలా పేర్లు మీకు మీ మీరు ఎన్నోసార్లు మీ పత్రికల్లో వచ్చింది. సో ఇట్లా ఇతను చేసినటువంటి, ఎందుకనే నేను ఇతన్ని పాపాల భైరవుడు అంటున్నా, పాతాల భైరవుడు కాదు, పాపాల భైరవుడు. ఇతను అందరి పాపము కట్టుకున్నాడు. అయితే ఇతని మీద ఈడీ కానీ మోడీ కానీ ఏం చర్య తీసుకోలేదు, కానీ ప్రకృతి మాత్రం ఇప్పుడు తన ఇంట్లోనే కుంపటి పెట్టిందనే విషయాన్ని నేను ఈ సందర్భంగా చెప్పదలుచుకున్నాను. బిడ్డా KCR, నువ్వు చేసింది మామూలు తప్పులు కావు. నాలాంటి వాళ్ళ యొక్క ఉసురు కూడా పోసుకున్నావు. నేనే కాదు, ఎంతో నేను ఒక లంబాడి సామాజిక వర్గం నుంచి అతి కష్టం మీద, నేను సామాన్య కుటుంబం నుంచి నేను ఒక మంత్రిగా, ఎమ్మెల్యేగా, ఆల్ ఇండియా బంజారా లీడర్గా నేను ఎదిగినటువంటి సందర్భంలో మరి నీ వెంబడి తెలంగాణ తెచ్చుకోవడానికి మేమంతా కలిసికట్టుగా మరి పార్లమెంటు సభ్యత్వాన్ని కూడా రాజీనామా చేసిన వ్యక్తిగా ఉంటే మమ్మల్ని కూడా ఓరవకుండా, నేనే కాదు నాలాంటి వాళ్ళు చాలామంది అందరినీ ఓరవకుండా నీవు ఓరవకుండా చేసి బయట పంపించి నీ కుటుంబం వాళ్ళని నీ చుట్టూ పెట్టుకున్నావు. అయితే నీ కూతురు ఈరోజు నీ బండారం బయట పెట్టిందనే విషయాన్ని కూడా నేను తెలియజేస్తున్నా. ఆ బండారం కూడా ఆమె పెట్టిందో నువ్వే చెప్పినావు, నాకైతే డౌటే. ఇది కూడా KCR చేసినటువంటి తతంగం అని నేను అనుకుంటున్నా. ఇప్పటికీ నాకు డౌటు, ఎందుకంటే ఇష్యూస్ అన్నీ రేవంత్ రెడ్డి గారి నాయకత్వాన్ని బలపరుస్తూ ప్రజలంతా ఏకధాటిగా ఈ ప్రభుత్వాన్ని సమర్థిస్తుంటే అది చూసి ఓర్వలేక ఇప్పుడు పదవి లేక, ఇంతకు ముందేమో పది సంవత్సరాలు పదవి డబ్బులు సంపాదించినాడు, ఇప్పుడు పదవి లేదు డబ్బులు ఉన్నాయి, ఆ డబ్బుతోనే ఆట ఆడడానికి ప్రయత్నం చేస్తున్నాడు. కాబట్టి KCR మరి ఇతని దీన్ని ఇతని యొక్క గిమ్మికుల్ని, ఇతని యొక్క దుష్ప్రచారాలని, ఇతని గోబెల్స్ ప్రచారాన్ని అడ్డుకోవడా పోవాలి. అదేవిధంగా ఇతని మీద చర్యలు డెఫినెట్గా ఉంటాయి, తప్పకుండా మరి చర్యలు తీసుకుంటారని రేవంత్ రెడ్డి గారు వారిని నేను అభినందిస్తున్నా. హామీలను ఉన్న వనరులతోనే అమలు పరుస్తూ ఈరోజు విదేశీ నిధులను కూడా విదేశీ నుంచి కూడా నిధుల్ని రాబట్టేటువంటి కార్యక్రమం చేస్తున్నారు. కాబట్టి నేను వారిని, వారి యొక్క ప్రభుత్వాన్ని, వారి టీమును అభినందిస్తున్నా. చాలా ధైర్యంగా, ఏ ధైర్యంగానైతే అతను రేవంత్ రెడ్డి గారు మరి కాంగ్రెస్ ప్రెసిడెంట్ అయి తను చెప్పిన విధంగానే KCR ను ఓడించి ఇక్కడ కాంగ్రెస్ పార్టీని కూడా ప్రభుత్వంలో తీసు తీసుకొచ్చినటువంటి వ్యక్తి, యువకుడు, ఉత్సాహవంతుడు, మరి ధైర్యంగా ముందుకు సాగుతున్నాడు. కాబట్టి తెలంగాణ ప్రజలు మా ఈ KCR తతంగాలను గుర్తించినారు. కాబట్టి రేవంత్ రెడ్డి గారు తప్పకుండా సరి అయిన విధంగా ఈ రాష్ట్రాన్ని రాహుల్ గాంధీ గారు చెప్పినట్టుగా కులగణన ఈరోజు ఆ క్రెడిట్ నిజంగా నేను రేవంత్ రెడ్డి గారిని, ఆ నాయకుడు రాహుల్ గాంధీ గారు అయితే కార్యక్రమం తీసుకున్నారో కులగణన విషయం, దాన్ని వారు అమలు చేసి చూపించినారు ఇక్కడ. మరి దీన్ని చూసే కేంద్రంలో ఉన్న బీజేపీ కూడా మేము కులగణన చేస్తామనేది దానికి వాళ్ళు మరి ఈరోజు చెప్పవలసిన పరిస్థితి ఏర్పడింది. కాబట్టి దీని ద్వారా ఈ సందర్భంగా మరొకసారి నేను రేవంత్ రెడ్డి గారిని అభినందిస్తూ ఇంకా ముందు కూడా అనేక కార్యక్రమాలు చేయవలసి ఉందనే విషయాన్ని కూడా నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. Thank you.